అందరికీ నమస్కారం అండి. Jagadguru shrikrishna ఛానల్కి స్వాగతం. ఈరోజు శ్రీకృష్ణాష్టమి. ఈ కృష్ణాష్టమి రోజున కృష్ణుని యొక్క లీలలు, కృష్ణుని అల్లరి చేష్టలు, అలాగే కృష్ణుని యొక్క భక్తి పరవశం గురించి తెలుసుకుందాం. భక్తి శ్రద్ధలతో పూర్తిగా వినండి. మహాభారతం ఒక మహాగ్రంథం. అందులో పాండవులు, కౌరవులు, కురుక్షేత్ర మహాసంగ్రామము చెప్పాలంటే ఎన్నో. ఇదంతా ఒక ఎత్తైతే గీతాసారం, దాన్ని బోధించిన కృష్ణనీతి జీవితంలో ప్రతి ఒక్కరూ తెలుసుకొని ఆచరించవలసిందే. అల్లరివాడైన ఈ నల్లవాడు రాధామాధవుల ప్రణయ గాథలో ప్రాణనాథుడు, కాళింది మడుగులో నాట్యం చేసిన పిల్లవాడు, గోవర్ధనగిరిని చిటికెన వేలు మీద నిలిపిన మాయాజాలం, పాండవులకు కా మార్గదర్శిగా అర్జునుడికి గీతను బోధించిన కర్తవ్యాన్ని గుర్తు చేయటంలో ఇలా చెప్పుకుంటూ పోతే అంతులేనివి. కొందరు కృష్ణుణ్ణి మాయావి అని అంటారు. కానీ నిజానికి కృష్ణతత్వం ఎంతో గొప్పది. నేటి సమాజానికి ఆచరింపదగ్గది. అలాంటి మన కన్నయ్య పుట్టుక నుంచి ప్రతి సంఘటన ఒక అద్భుతం, ఆశ్చర్యము, సమ్మోహనం కలిగిస్తుంది. అంతేకాదు, మృత్యుగృహలో జన్మించి అణువణువున ఆపదల నుండి తప్పించుకుంటూ సాగే కృష్ణుని జీవితం గురించి తెలుసుకోవటం చాలా అవసరం. ఆ కృష్ణుని జీవితం తెలుసుకుంటూ ఎంతో నేర్చుకోవచ్చు. కంసుని చెల్లెలు దేవకి, ఆమెను వసుదేవుడికి ఇచ్చి పెళ్లి చేస్తాడు కంసుడు. అయితే కంసుడి క్రూరత్వం కారణంగా అతన్ని చంపడానికి దేవకి కడుపున ఒక బిడ్డ పుడతాడని, అది కూడా దేవకి వసుదేవులకు పుట్టే ఎనిమిదవ బిడ్డ, ఆ చే ఆ బిడ్డ చేతిలోనే కంసుడి మరణం జరుగుతుందని అశరీరవాణి చెప్పడంతో కంసుడు చెల్లెలు అని కూడా చూడకుండా, పిల్లలు కూడా కలగకుండానే దేవకీదేవిని చంపాలని చూస్తాడు. అయితే వసుదేవుడు కంసుడితో, నీకు ప్రమాదం ఉన్నది నీ చెల్లెలికి పుట్టే బిడ్డతో కానీ నీ చెల్లెలితో కాదు కదా, దయచేసి ఆమెను వదిలిపెట్టు, మాకు పుట్టే బిడ్డను నీకు ఇచ్చేస్తామని చెప్తాడు. దానికి ఒప్పుకొని కంసుడు దేవకి వసుదేవులకు కారాగారంలో బంధించి వాళ్లకు పుట్టే ప్రతి బిడ్డను చంపుతూ వస్తాడు. అలా ఎనిమిదవ బిడ్డగా శ్రావణ శుద్ధ అష్టమి రోజున రోహిణీ నక్షత్రంలో కృష్ణుడు జన్మిస్తాడు. అలా పుట్టిన బిడ్డను కాపాడుకోవటానికి వసుదేవుడు ఆలోచిస్తుండగా ప్రతి చోట అతనికి అనుకూలత ఏర్పడి తన బిడ్డను రేపల్లిలో నివసించే యశోద ఇంటికి చేర్చుతాడు.
వసుదేవుడు ఇలా కృష్ణుణ్ణి రేపల్లెకు చేర్చిన తర్వాత రేపల్లెలో గోవుల మధ్యన వెన్న దొంగగా యశోద తనయుడుగా పెరుగుతాడు. గొల్లభామలను అల్లరిపెట్టి గోపబాలకులతో రచ్చ చేసి వెన్నను మాత్రమే కాదు మన్నును కూడా తిని తన నోటిలోనే సృష్టి మొత్తాన్ని యశోదమ్మకు చూపిస్తాడు. అలాంటి గొప్ప పురుషోత్తముడు. మేనత్త కొడుకులైన పాండవులతో శ్రీకృష్ణుడి స్నేహం, వారి మధ్య ఉన్న అనుబంధం వర్ణించలేనిది. కష్టాలలో ఉన్నప్పుడు వెన్నంటి ఉండి వారిని కాపాడుకున్నవాడు కృష్ణుడే. కురుక్షేత్ర మహాసంగ్రామంలో యుద్ధానికి భయపడి వెనకడుగు వేయబోయే అర్జునుడికి గీతబోధ చేసి తిరిగి సన్నద్ధుణ్ణి చేసి యుద్ధంలో విజయం సాధించేందుకు తోడ్పడినవాడు కృష్ణుడే. ఎవరైనా ఇద్దరు భార్యలు లేదా అంతకంటే ఎక్కువ అమ్మాయిల స్నేహం కలిగి ఉన్న వ్యక్తులను వెంటనే కృష్ణుడితో పోల్చేస్తారు. కానీ అది ముమ్మాటికి తప్పు. కృష్ణుడు ఎప్పుడూ కూడా స్త్రీల కోసం పాకులాడలేదు. అసలైన ప్రేమను అర్థం చేసుకున్న వారికి కృష్ణుడి ఆరాధన కూడా అర్థమవుతుంది. అదొక మానసిక భావం అంతే. కృష్ణుడికి పదహారు వేల మంది భార్యలు అని హేళన చేసేవాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళందరినీ నరకాసురుడి బారి నుండి కాపాడి వారి ఇళ్లకు సంరక్షణ కల్పించడానికి వాళ్లను భార్యలుగా స్వీకరించాడు తప్ప వాళ్లతో శారీరక సంబంధం అనువంత మాత్రానైనా లేదు. కృష్ణుణ్ణి ఆరాధించడమే జీవిత పరమాధిగా చేసుకున్న వారిలో అందరికీ తొందరగా స్మృతకు వచ్చే పేరు మీరాబాయి. ఈమె భజనలు ఎంతో ప్రాచుర్యం చెందినవి. కాబట్టి కృష్ణుడి జీవితం ఎంత ఉన్నా కృష్ణాష్టమి అంటే పిల్లాడైన కృష్ణుడి రూపం కాబట్టి యావత్ భారతదేశంలో ఎంతోమంది తమ పిల్లలకు కృష్ణుడి రూపం వేసి మురిసిపోతుంటారు. అమ్మాయిలకు గోకుల వేషం, రాధ వేషం వేసి సందడి చేస్తుంటారు. ఎన్నో ఇళ్ల ముంగిళ్లల్లో కృష్ణుడి పాదాల గుర్తులు వేసి పూజిస్తూ ఉంటారు. వారింటికి కృష్ణుడు వస్తాడని అదొక భక్తిపూర్వక నమ్మకం. కృష్ణుడిని నమ్మిన వారికి, నమ్మకపోయినా నీతి నిజాయితీల వెంట నడిచే వారికి కృష్ణుడు నేరుగా సహాయం చేస్తాడు. తన జీవితం ద్వారా మన భాగవత భగవద్గీతల సారాంశం ద్వారా మనోధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించి కర్మోన్ముఖులకు చేస్తాడని గొప్ప నమ్మకం. అలాగే ఈరోజు కృష్ణుడి యొక్క మహిమను తెలిపేటువంటి ఒక కథ తెలుసుకుందాం.
కృష్ణుడు మరియు ఒక దొంగ బ్రాహ్మణుడు కథ. ఒక శ్రీమంతుడి గృహంలో శ్రీమద్ భాగవతం ప్రసంగిస్తున్నారు. ఆ సమయంలో ఒక దొంగ ఇంట్లోకి ప్రవేశించి మూల దాక్కున్నాడు. భాగవతంలో కృష్ణుడు వేసుకున్న ఆభరణాల ఘట్టం జరుగుతోంది. తల్లి యశోద కృష్ణుడికి ఏమేమి నగలు వేసి పంపించిందో చెప్తున్నారు. దొంగ చాలా ఉత్సాహంగా వింటున్నాడు. భారత భాగవత ప్రవచనం పూర్తయ్యేదాకా ఉండి బాలకృష్ణుడు కనిపిస్తే నగలు దొంగలిద్దాం అని చెప్పి అనుకుంటున్నాడు. దానికోసం బ్రాహ్మణుడు వెంటపడ్డాడు. బ్రాహ్మణుడు భయపడి నా దగ్గర ఏమీ లేదు అని అన్నాడు. దొంగ, మీ దగ్గర ఉన్న డబ్బుకి నేను ఆశపడటం లేదు. మీరు చెప్పిన నగలు ధరించిన కృష్ణుడు, ఆవుల దగ్గర ఉండే కృష్ణుడు ఎక్కడ ఉండాడో చెప్పండి అని అన్నాడు. బ్రాహ్మణుడు ఆలోచించి, బృందావనంలో యమునా నదీ తీరం దగ్గరికి రోజు ఇద్దరు పిల్లలు వస్తారు. ఒక పిల్లవాడు నల్ల మబ్బు రంగులో ఉండి పిల్లన గ్రోవి వాయిస్తూ ఉంటాడు. ఇంకో పిల్లవాడు తెల్లగా ఉంటాడు. తెల్లటి జుట్టు, పట్టు వస్త్రము ధరించి ఉంటాడు. ఆ నల్ల మబ్బు ఛాయలో పిల్లన గ్రోవి వాయిస్తూ ఉండేవాడే నేను భాగవతంలో చెప్పిన శ్రీకృష్ణుడు అని దొంగ నుండి తప్పించుకోవడానికి చెప్పాడు. దొంగ బ్రాహ్మణుడి మాట విన్నాడు. అలా విన్న తర్వాత ఆ మాట నమ్మి బృందావనానికి వెళ్ళాడు. యమునా నదీ తీరం వద్ద చెట్టు ఎక్కి కూర్చొని ఆ ఇద్దరి పిల్లల రాక కోసం ఎదురు చూశాడు. ఇంతలో పిల్లన గ్రోవి వినిపించింది. ఇద్దరు పిల్లలు వస్తున్నారు. ఆ అందమైన దృశ్యం చూసి చెట్టు దిగి పిల్లల దగ్గరికి వెళ్ళాడు దొంగ. బాలకృష్ణుణ్ణి చూడగానే దొంగ మనసులో ఆనందం కలిగింది. అతని కళ్ళ వెమ్మట నీళ్లు కారుతూ ఏ తల్లి కన్న బిడ్డో ఇంత అందంగా ఉన్నాడు అని అనుకున్నాడు. నిజంగా దొంగ ఇంత అందంగా ఉన్నాడు అని అనటం అనేది చాలా ఆశ్చర్యం. దొంగ ఆలోచనలలో మంచి మార్పు కలిగింది. అతను వెళ్ళి బాలకృష్ణుడి చెయ్యి పట్టుకున్నాడు. కృష్ణుణ్ణి స్పర్శ తగలగానే దొంగ చేసిన పాపాలన్నీ కరిగి పుణ్యాలుగా మారిపోయాయి. ఎంత అదృష్టవంతుణ్ణో కదా అని అనుకున్నాడు దొంగ. బాలకృష్ణుణ్ణి ఆ దొంగ అమాయకంగా ఎవరు నువ్వు అని అడిగాడు. అమాయకంగా కృష్ణుడు, నిన్ను చూస్తుంటే నాకు భయం వేస్తుంది, నన్ను వదిలి వెళ్ళిపో అన్నాడు దొంగ.
దొంగ, దురాచారాలతో నిండి ఉన్న నా మనసు వల్ల నేను నీకు అలా కనిపిస్తున్నాను. నన్ను వదిలి వెళ్ళిపో అని మాత్రం అనకయ్యా అని దొంగ ప్రాధేయపడ్డాడు. అప్పుడు బాలకృష్ణుడు దొంగకి అతను వచ్చిన పనిని గుర్తు చేసి తను వేసుకున్న నగలన్నీ ఇచ్చాడు. అప్పుడు దొంగ ఇలా, మీ నగలన్నీ నాకు ఇచ్చేస్తే మీ అమ్మ మిమ్మల్ని కొట్టుతుంది కదా అని అడిగాడు. దానికి కృష్ణుడు, ఏమీ కోప్పడదు, ఎందుకంటే నా దగ్గర చాలా నగలున్నాయి. నేను నీకంటే పెద్ద దొంగని, కానీ నీకు నాకు చిన్న తేడా ఉంది. నేను ఎంత దొంగతనం చేసినా ఎవ్వరూ పట్టించుకోరు, నన్ను ప్రేమగా చూస్తారు. నీకు తెలియని విషయం ఇంకోటి ఏంటంటే నీ దగ్గర కూడా ఎంతో విలువైన వస్తువు ఒకటి ఉంది. ఇప్పుడు దానిని నేను దొంగలించి తీసుకెళ్తున్నాను అని జవాబు ఇచ్చి ఇద్దరూ అక్కడి నుంచి మాయమైపోయారు. తర్వాత చూస్తే దొంగ భుజం మీద నగలు నిండి ఉన్న ఒక మూట ఉంది. అది తీసుకొని ఆ దొంగ బ్రాహ్మణుడు దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్పాడు. ఆనంద బాష్పాలతో ఆ బ్రాహ్మణుడు కృష్ణుణ్ణి చూసిన చోటు తనకు చూపించమని దొంగని అడిగాడు.
ఇద్దరూ కలిసి ఆ చోటికి వెళ్ళగానే దొంగకి కనిపించిన బాలకృష్ణుడు బ్రాహ్మణుడికి కనిపించలేదు. అప్పుడు బ్రాహ్మణుడు నిరాశతో కృష్ణుణ్ణి, నీవు ఒక దొంగని అనుగ్రహించావు కనుక నాకు కూడా దర్శనం ఇవ్వవా అని నిరాశగా బాధపడ్డాడు. అప్పుడు అపారమైన కరుణగల కృష్ణ భగవానుడు ఇలా అన్నాడు, నీవు భాగవత పురాణము కేవలం ఒక కథగా చదివావు. కానీ దొంగ నువ్వు చెప్పిన కథని, మాటలని మనస్ఫూర్తిగా నమ్మాడు. అపార నమ్మకం, సమర్పణ, శరణాగతి ఉన్న చోటే నేను ఉంటాను. నీతి పురాణాలు చదవడమే కాకుండా దానిలో ఉన్నవి అనుభవించడం, నేర్చుకోవటం
ఒక గొప్ప వరమని శ్రీకృష్ణుడు బోధించాడు.
అంతేనండి. ఈ కథ మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.